Hi, hello, welcome to our channel Enlighten Amulya. ఈరోజు ఈ వీడియోలో మనం మాల్కం ఆదిశేషయ్య కమిటి 1978 గురించి తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఈ ఛానల్ విజిట్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ ఇంతకుముందే కొటారి కమిషన్, ఇంకా మొదలియార్ కమిషన్, దీంతో పాటు పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో ప్రాక్టీస్ బిట్స్ చాలా చేయడం జరిగింది. ఒకసారి మీరు ప్లే లిస్ట్ని చెక్ చేయండి, అందులో చాలా ఉంటాయి. దీంతో పాటు మ్యాథమెటిక్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి తెలుగు మీడియం ఇంకా ఇంగ్లీష్ మీడియం రెండు లాంగ్వేజెస్లో ప్రాక్టీస్ బిట్స్ అయితే చేయడం జరిగింది. ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసిన వారైతే ఒకసారి ప్లేలిస్ట్ని చెక్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం మాల్కం ఆదిశేషయ్య కమిటీ 1978 గురించి చూద్దాం. ఇంటర్మీడియట్ స్థాయిలో వృత్తి విద్యా కోర్సులని ప్రవేశపెట్టడానికి మద్రాస్ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ అయిన డాక్టర్ మాల్కం ఆదిశేషయ్య 1978 గారి అధ్యక్షతన ఒక కమిటీని కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. ఈ కమిటీ తన నివేదికని లెర్నింగ్ టు do అనే శీర్షికతో సమర్పిస్తుంది. ఇక్కడ లెర్నింగ్ టు do అంటే చేయడం ద్వారా అభ్యసనం అనే శీర్షికతోని మాల్కం ఆదిశేషయ్య కమిటీ తన రిపోర్ట్ని అయితే సమర్పించడం జరిగింది. అంటే ఇక్కడ క్వశ్చన్ ఎలా వస్తుందంటే, ఇంటర్మీడియట్ స్థాయిలో వృత్తి విద్యా కోర్సుని ప్రవేశపెట్టడానికి నియమించబడినటువంటి కమిషన్ ఏది అంటే, లేదంటే నియమించబడినటువంటి కమిటీ ఏదంటే మాల్కం ఆదిశేషయ్య కమిటీ. కింద ఆప్షన్స్ ఇస్తే మనం చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, లేదంటే మాల్కం ఆదిశేషయ్య కమిటీ యొక్క శీర్షిక టైటిల్ ఏంటి అంటే లెర్నింగ్ టు do, గుర్తుంచుకోండి. ఈ కమిటీ చేసినటువంటి సిఫార్సులు చూద్దాం. ఫస్ట్, ఇంటర్మీడియట్ స్థాయిలో రెండు రకాల విద్యలు ఉండాలి అని తెలియజేసింది. ఎందుకంటే ఈ కమిటీ ఏం చెప్పింది, ఇంటర్మీడియట్ స్థాయిలో వృత్తి విద్య కోర్సును ప్రవేశపెట్టొచ్చా పెట్టరాదా, పాసిబిలిటీస్ ఏంటి అనే కాన్సెప్ట్ మీద ఈ కమిటీని అయితే వేయడం జరిగింది. ఈ కమిటీ అన్నీ పరిశీలించిన తర్వాత ఏం చెప్పిందంటే ఇంటర్మీడియట్ స్థాయిలో రెండు రకాల విద్యలు ఉండాలి అని తెలియజేసింది. అవేంటి? ఒకటి సాధారణ విద్య, రెండు వృత్తి విద్య. సాధారణ విద్య అంటే మనం చదువుకునేదన్నమాట, వృత్తి విద్య అంటే వొకేషనల్ కోర్సెస్. చూడండి, సాధారణ విద్యలో మళ్ళీ ఎలా ఉండాలి, 15% టైం భాషలకి కేటాయించాలి, 15% టైం SUPW, already discuss చేసినాం కదా, సోషల్లీ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్. SUPWని ఇంట్రడ్యూస్ చేసినటువంటి కమిటీ ఏది? ఈశ్వరీబాయి పటేల్ కమిటీ. నిన్నటి వీడియోలో ఉంది చూడండి. SUPWని ఇంట్రడ్యూస్ చేసినటువంటి కమిటీ అంటే ఈశ్వరీబాయి పటేల్ కమిటీ. దీనిని కరికులం రివ్యూ కమిటీ అని కూడా అనడం జరుగుతుంది. చాలా చాలా నేమ్స్ ఉన్నాయి, ఆ మారు పేర్లు అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా 70% ఆఫ్ టైం వారికి నచ్చిన courses, for example maths interest ఉన్న వాళ్ళు ఎంపీసీ, బయాలజీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బైపీసీ, సిఈసి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ అన్నమాట ఇవి తీసుకోవచ్చు. అంటే 70% ఏమో మనకు నచ్చిన కోర్సెస్, 15% ఆఫ్ టైం భాషలకి, 15% ఆఫ్ టైం SUPW. అంటే విద్యలో ఉత్పాదకతను పెంచాలని చెప్పారు కదా, దానికోసమని 15% ఆఫ్ టైంని కేటాయించాల్సి ఉంటుంది. కమింగ్ టు వృత్తి విద్య, ఇందులో కూడా సేమ్ 15% ఏమో భాషలకి, 15% టైం ఏమో జనరల్ ఫౌండేషన్ కోర్సెస్కి, ఇంకా మిగిలిన 70% టైంలోనేమో వొకేషనల్ కోర్సెస్ అంటే పారామెడికల్ కోర్సెస్. అంటే పారామెడికల్ అంటే ఏమొస్తాయి ఇప్పుడు ఎంఎల్టీ కానీ మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్, మెడికల్కి సంబంధించినటువంటి యానిమేషన్స్, నర్సింగ్ ఇక్కడ వస్తాయి, ANM, GNM, plumbing, electrician, fitter. ఇప్పుడు ఐటీఐకి సంబంధించినటువంటి కొన్ని కోర్సెస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ వొకేషనల్ కోర్సెస్ కిందకి రావడం జరుగుతుంది. ఇంకా వృత్తి విద్యలో వ్యవసాయం, వాణిజ్యం, ఆరోగ్యం, వైద్యం ఎట్సెట్రా సంబంధించిన కోర్సెస్ని ఉంచాలి. ఈ వృత్తి విద్యలో ఏమేమి ఉండాలట? వ్యవసాయం అగ్రికల్చర్కి సంబంధించినటువంటివి, వాణిజ్యం అంటే కామర్స్, కమర్షియల్కి సంబంధించినవి, హెల్త్, వైద్యం, ఇవన్నిటికి సంబంధించిన కోర్సెస్ని ఈ వృత్తి విద్యలో ఉంచాలి. సెకండ్ వన్, వృత్తి విద్య కోర్సులని మాతృభాషలో అందించాలి. అంతే కదా, మాతృభాషలో అందించినప్పుడే వాళ్ళు పర్ఫెక్ట్గా నేర్చుకొని ఆ రంగంలో రాణించగలుగుతారు. నెక్స్ట్, సెమిస్టర్ విధానాన్ని కొనసాగించాలి. ఇంకా ఇంటర్మీడియట్లో అయితే సెమిస్టర్ విధానం రాలేదు, డిగ్రీ వరకు సెమిస్టర్ అయితే వచ్చింది. డిగ్రీలో అంతకుముందు సెమిస్టర్స్ ఉండకపోతుంది, ఓన్లీ ఇయర్లీ వన్స్ ఎగ్జామ్స్ ఉంటుండే. ఇప్పుడు సెమిస్టర్స్ విధానం అయితే డిగ్రీలో వచ్చింది, బట్ ఇంటర్మీడియట్లో రాలేదు. వృత్తి విద్య పూర్తి చేసిన వారికి అప్రెంటిస్షిప్ సౌకర్యం కల్పించాలి. అంటే ఇప్పుడు వొకేషనల్ కోర్సెస్ ఎవరైనా చేస్తారు కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంఎల్టీ చేసిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, 2 years course, 1 year 2 year course ఉంటుంది. ఆ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఏదైనా ఒక హాస్పిటల్లో వాళ్ళు 6 months కానీ 1 year కానీ వర్క్ చేయాల్సి ఉంటుంది. దాన్ని మనం అప్రెంటిస్షిప్ అంటారు. అట్లా అంటే వాళ్ళకి మొత్తం అక్కడ వర్క్ చేసిన తర్వాత పూర్తి ఎక్స్పీరియన్స్ అనేది రావడం జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళు వేరే జాబ్ చేసుకోవడానికి అర్హులుగా పరిగణించబడతారు. నెక్స్ట్, జాతీయ రాష్ట్ర స్థాయిలో వృత్తి విద్యా పరిషత్లని నెలకొల్పాలి. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్. వొకేషనల్ కోర్సెస్కి సంబంధించి వృత్తి విద్యా పరిషత్తులు నెలకొల్పాలని తెలియజేసిన కమిటీ ఏంటంటే మాల్కం ఆది శేషయ్య కమిటీ, ఇయర్ 1978. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నా, గుర్తుంచుకోండి. కామన్ అనే కాన్సెప్ట్కి సంబంధించి కామన్ స్కూల్స్ ఉండాలని చెప్పింది కొఠారి కమిషన్. అందరికీ కామన్ సిలబస్ ఉండాలని చెప్పింది 1986 NPE. Common education అందించాలి అని చెప్పింది ఆచార్య రామూర్తి కమిటీ. ఆచార్య రామూర్తి కమిషన్ గురించి మనం నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. ఓకేనా? Thank you for watching. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.